No, అట్ ద బిగినింగ్ ఆఫ్ దిస్ గ్లోరియస్ కాన్ఫరెన్స్ నా తండ్రి ఈ మహిమ కలిగిన సదస్సులు మీ నామం పేర ప్రార్థించి ప్రారంభిస్తున్నాంగ్ బిఫోర్ యూ మేమందరం మీ పాదాల ఎదుట నిలబడి ఉన్నాము నాయనా ఐ వి ఆర్ వెయిటింగ్ ఆన్ యు నా తండ్రి మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాము ఫర్ ద గ్లోరీ ఆఫ్ యువర్ ప్రెసెన్స్ మహిమతో మీరు తిరిగి రావాలి మీ సన్నిధిని తీసుకొని రండి నాయన టు ఫిల్ అవర్ హార్ట్స్ టునైట్ మాందరి హృదయాలు మీరు నింపండి హెల్ప్ us Holy Spirit పరిశుద్ధాత్మడా నింపండి నాయన టు వాక్ ఇన్ సూపర్ నేచురల్ విక్టరీ ప్రకృతికి అతీతమైన అనుభవాల్లో మీరు నడిపించండి టు వాక్ ఇన్ సూపర్ నేచురల్ పవర్ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని అద్భుతమైన కార్యాలు చేసి చూసినట్లుగా నడిపించండి నాయన help us as me unite our ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్కరి హృదయాలు ఐక్యతతో నింపబడునగాక. help us lord to become one body. ఒక్క శరీరముగానే ఉండాలి నా తండ్రి వన్ మైండ్ ఫోర్ జీసస్ క్రైస్ట్ ఏక మనసు కలిగి క్రీస్తు యేసు కలిగిన మనసు కలిగి ఉండాలి ఫాదర్ హస్ బీన్ లిఫ్ట్ అప్ అవర్ హార్ట్స్ టు యు నా తండ్రి మా హృదయాలన్నీ మీరు చూస్తూ ఉన్నారు మా హృదయాలు మీ వైపు ఎత్తుతున్నావు నాయనా మే అవర్ హ్యాండ్స్ బీ క్లీన్ మీ మీ హృదయ బీ చేతులు మా హృదయాల మీద ఉంచండి నాయనా మే అవర్ హార్ట్స్ బీ ప్యూర్ మా హృదయాలు పరిశుద్ధపరచండి May your righteousness be with us from now. We pray for the glory of My, your presence to cover us. We pray for the greatest breakthroughs and the blessings of the kingdom. May your glory fall upon us. మీ మహిమ మే మే ది కమ్ us వి సీ యు ఇన్ ఆల్ యువర్ గ్లోరీ ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మ శక్తిని పొందుదురుగాక మే ఓపెన్ టు యు వారందరి మనోనేత్రాలు వెలిగించండి నాయనా నాయనా మే బిగిన్ టు గ్లోరిఫై యు మీ ఆధ్యాత్మిక అంతరిక్షాన్ని అనుభవించుదురుగాక ఫాదర్ వి వాంట్ థ్యాంక్ యూ నా తండ్రి కృతజ్ఞత హృదయాలతో మీ హృదయాలు మీ పాదాలు చెందుతున్నాం వి స్పీక్ యువర్ డివైన్ ప్రొటెక్షన్ మేము దైవ కాపుదల నిమిత్తం ప్రార్థిస్తున్నాం వి ప్రే ఫర్ యువర్ డివైన్ కవరింగ్ ఓవర్ అవర్ కాన్ఫరెన్స్ ఫర్ ద నెక్స్ట్ వీక్ ఈ నాలుగు రోజుల పాటు ఈ సదస్సు జరుగుతున్న ఈ పరిసర ప్రాంతాల్లో మీ కృప కాపుదల నిలిచి ఉండను గాక వి థాంక్యూ హెవెన్లీ ఫాదర్

మీ నామే ప్రతిష్ఠిస్తున్నాం స్పీక్ బై దావర్ ఆఫ్ పరిశుభ్ర మీ నామంలో

ప్రార్థిస్తున్నాము తండ్రి దైవజనులు మోహన్ గారు మన మధ్యలో ఉన్నారు అమెరికా నుంచి అరెనెస్ట్ పాల్ గారు మన మధ్యలో ఉన్నారు సేవకులందరూ మన మధ్యలో ఉండగా వారందరూ వారి హస్తాలతో ఈ రిబ్బన్ ఓపెన్ చేస్తూ ఈ గుడారాల పండుగలు ప్రారంభిస్తున్న కొట్టచ్చు చప్పట్లు చెప్పట్లు కొట్టు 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 గట్టిగా కొట్టు గట్టిగా కొట్టు గట్టిగా తండ్రి కుమార్ పరిశుద్ధాత్మ త్రియేక నామంలో నలభై ఎనిమిదవ గుడారాలు పండుగను ప్రారంభిస్తూ ఉన్నాం కొట్టు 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 చప్పలు బిగ్గరగా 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 చప్పలు కొడుతూ బిగ్గరగా చప్పలు కొడుతూ ఏ సురక్తమే జయం ఏ సురక్తమే జయం ఏ సురక్తమే జయం यीशु रक्त में Çapal चपर यीशु रक्त में जयम सिलवर रक्त में जयम हालेलुया कलवरी रक्त Hosanna, Hosanna, ਹੋਸਨਾ ਜੈ ਮਨਕੇ ਹੋਸਨਾ ਜੈ ਮਨਕੇ ਯੇਸੂ ਰਜੂ ਰਜੂ ਰਜਈ ਫਰਗਾ ਵਾਖ ਸੁਚੁੰਦੇ